కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామివారు, కాకినాడ జీయర్గా పిలువబడేవారు అందించిన రచనలో ఆయనెవరు, నేనెవరు, అదేమిటి అనే విషయాన్ని మనం ప్రారంభించుకున్నాం. నిన్నటి రోజున విన్నపము అంటూ మన ఆచార్యులు ముందు మాటని చెప్పారు. దాన్నంతా మనం చదువుకున్నాము. తర్వాత విస్తృతమైనటువంటి విషయ సూచికని అందించారు ఈ గ్రంథంలో. ఇవ్వబడినటువంటి అంటే ఏ పేజీలో ఏ పేరాలో ఏ విషయం చర్చించబడుతోంది అనే విషయం మొదలుకొని 37 అధ్యాయాలుగా ఈ బ్రహ్మసూత్రాల గురించినటువంటి జ్ఞానాన్ని మనకి అందిస్తున్నారు మన ఆచార్యులు, ప్రాథమికమైనటువంటి జ్ఞానాన్ని. ఆయనెవరు, నేనెవరు, అదేమిటి అనే గ్రంథం ఇప్పుడు చదువుకుంటున్నాం. దీనికి ముందు పరమాత్మ దేవుళ్ళు మనము అనేటువంటి ఒక గ్రంథాన్ని మనం తెలుసుకున్నాం. అంటే సంప్రదాయం గురించి, సంప్రదాయం అంటే రకరకాల సంప్రదాయాల గురించి, ఉపనిషత్తుల గురించి, ఉపనిషత్తు అంటే ఏంటి, సంప్రదాయం అంటే ఏంటి మొదలైన విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నాం. తత్వశాస్త్రం గురించినటువంటి ప్రాథమికమైనటువంటి విషయాలు, అనేక మతాలు సంప్రదాయాల గురించినటువంటి విషయాలు మనం తెలుసుకున్నాం. ఆ గ్రంథంలో ఇచ్చినటువంటి విషయాల్ని టూకీగా మనకు మళ్ళీ అందించారు. ఈ గ్రంథ అధ్యయనానికి ముందుగా ఒక్కసారి పరమాత్మ దేవుళ్ళు మనము అనే గ్రంథంలో జరిగిన విషయాన్ని మనం టూకీగా తెలుసుకుందాం. రఘురామయ్య గారు రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి. వారి భార్య శకుంతలమ్మ గారు, వారి మనమరాలు వినీత. సంస్కారవంతమైన కుటుంబం అది. పురుషోత్తం గారు స్థానిక పండితులు. అవధాని గారు కృతజ్ఞతా బుద్ధితో వినీతకు ట్యూషన్ చెప్తున్న మంచి మేధావి. నాగేశ్వర శాస్త్రి గారు పౌరోహిత్యం వృత్తిగా ఉన్న ఒక మంచి మనిషి. డాక్టర్ నూనె సుబ్రహ్మణ్యేశ్వరరావు ప్రసిద్ధులైన వైద్యులు ఆ ఊర్లో. పట్టాభిరామయ్య గారు రఘురామయ్య గారి యొక్క బాల్య స్నేహితులు. సుప్రీంకోర్టులోనే లాయర్గా మంచి ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ వైరాగ్యం కలిగి ఒక ఆశ్రమానికి వెళ్ళిపోయినారు. పురుషోత్తం గారితో మాటల సందర్భంలో ఆధ్యాత్మిక చింతన గురించిన ప్రసంగం కలిసి వచ్చి రఘురామయ్య గారికి అందులో ఆసక్తి కలగడంతో వినీతతో సహా శకుంతలమ్మ గారు, డాక్టర్ గారితో సహా శాస్త్రి గారు, అవధాని గారు కూడా లోకసాధారణంగా ఉన్న అనేక మతాల దర్శనాల ప్రాథమిక వివరాలు చాలా వరకు తెలుసుకున్నారు. వేదం దాని వివరాలు తెలుసుకుంటూనే చార్వాక మతం, నాలుగు విభాగాలుగా ఉన్న బౌద్ధమతం, జైన మతం, సాంఖ్య, యోగ, న్యాయ, వైశేషిక దర్శనాలు, హఠయోగం, శాక్తేయం, పాశుపతం, బహాయి మతం, ఇస్లాం, క్రైస్తవ మతాలు, పార్సీ, సిక్కు మతాలు, ఉదాసీన సంప్రదాయం, కబీరు, రామానందులు, జిడ్డు కృష్ణమూర్తి, అరవిందులు, గాంధీగారు, సర్వేపల్లి రాధాకృష్ణన్ మొదలైన వారి భావాలు, దివ్యజ్ఞాన సమాజం, బ్రహ్మ సమాజం, ఆర్య సమాజం, లామాలు, చరకుడు, బ్రహ్మసూత్రాలు, అద్వైత, విశిష్టాద్వైత, ద్వైత దర్శనాలు, వీరశైవం, కాశ్మీర శైవం, వల్లభ, నింబార్క, చైతన్య మహాప్రభు సంప్రదాయాలు వంటి అనేక మతాలు, దర్శనాల గురించి నిష్పక్షపాతంగా చర్చించుకోవడమే కాకుండా సాక్షాత్కారం అంటే ఏమిటి, విగ్రహారాధన అవసరమా, దేశంలో ఇతర మతాల ప్రభావం ఉంటుందా అనే విషయాల గురించి ఒక అవగాహనకి వచ్చారు. శకుంతలమ్మ గారు ఎకనామిక్స్లో ఎంఏ చేసిన వారు కనుక వివిధ మతాల్ని, దర్శనాల్ని చక్కగా సులభంగా అర్థమయ్యేలా గ్రాఫుల్లో చిత్రీకరించారు. మొత్తం మీద మన అభిప్రాయంలో ఉండే దేవుళ్ళ గురించి, పరమాత్మ గురించి స్పష్టమైన అవగాహనకి వచ్చారు. బ్రహ్మసూత్ర వ్యాఖ్యానం సమగ్రంగా తెలుసుకోవాలనే కోరిక కలిగింది అందరికీ. పురుషోత్తం గారు తప్పకుండా చర్చిద్దాం అన్నారు. కానీ ఇంతలో అమెరికాలో ఉన్న అమ్మాయి అల్లుడు పిలవడంతో తప్పనిసరిగా రఘురామయ్య గారు, శకుంతలమ్మ గారు వెళ్ళిపోవలసి వచ్చింది. వీలైనంత త్వరగా వచ్చేద్దామని బయలుదేరారు. ఎయిర్పోర్ట్లో జరిగిన సంభాషణలో తమకి అద్వైత, విశిష్టాద్వైత దర్శనాలు ప్రీతిని కలిగిస్తున్నాయని స్పష్టం చేశారు. ఇంతలో ఫ్లైట్ టైం అయిపోయింది. ముందుకు సాగారు ఆ దంపతులు. అక్కడతోటి ఆ కోసం పూర్తయింది. ఇప్పుడు మనం ఆయనెవరు, నేనెవరు, అదేమిటి ఇనే దాన్ని బ్రహ్మసూత్ర వ్యాఖ్యానంగా మనం తెలుసుకోబోతున్నాం ప్రాథమికమైన విషయాల్ని. ఈ గ్రంథాన్ని అధ్యయనం చేసే సమయంలో గుర్తుంచుకొనవలసిన కొన్ని ముఖ్య విషయములు అంటూ స్వామివారు, మన ఆచార్యులు కొన్ని విషయాల్ని ఇచ్చారు. అవి కూడా మనం ముందు చదువుకుని ఆ తర్వాత గ్రంథంలోకి వెళ్దాం. ఏ వస్తువు గురించి తెలియాలన్నా ప్రమాణాల వల్లనే తెలియాలి. అవి ప్రధానంగా మూడు. ప్రత్యక్ష ప్రమాణం అంటే కన్ను, ముక్కు, నాలుక, చెవి, చర్మం, మనస్సు ద్వారా తెలుసుకునేవి. అనుమాన ప్రమాణం కొండ మీద పొగ కనిపించినప్పుడు నిప్పు ఉన్నదని ఊహించినట్లుగా ఊహ ద్వారా తెలుసుకునేది. శబ్ద ప్రమాణం భగవంతుడు ఉన్నాడు, దేవతలున్నారు అన్నట్లుగా వేదం ద్వారా తెలుసుకునేది. ప్రత్యక్ష అనుమాన ప్రమాణాల వలన తెలియని విషయాల్ని తెలియపరిచేది ఈ శబ్ద ప్రమాణం. ఏ ప్రమాణానికి దొరకకపోతే ఆ వస్తువు లేదు అని అర్థం. ఉదాహరణలు కుందేటి కొమ్ము, ఆకాశ పుష్పం వగైరాలు. అందుకని ఫలానా దాన్ని ఏ ప్రమాణంతో నిరూపిస్తారు అని అడుగుతారు శాస్త్రకారులు. ఉపనిషత్తులలో వాక్యాలని, ఉపనిషత్తులని, వేదాన్ని కూడా శృతి అనే వ్యవహరిస్తారు శాస్త్రకారులు. లేదా శబ్దం, ఆప్తవాక్యం, ఆగమం అని కూడా అప్పుడప్పుడు అంటారు. స్మృతి అని భగవద్గీతను వ్యవహరించడం ఒక పరిపాటి. ఆత్మ అనే పదానికి జీవాత్మ, పరమాత్మ అని కూడా అర్థాలు వస్తాయి. సందర్భాన్ని అనుసరించి తాను, మనస్సు అనే అర్థాల్లో కూడా వాడవచ్చు. బ్రహ్మ అంటే పరబ్రహ్మ, పరమాత్మ అనే అర్థం. నాలుగు ముఖాలుండి సరస్వతీదేవి భర్తగా చెప్పబడే బ్రహ్మని చెప్పదలిస్తే చతుర్ముఖ బ్రహ్మ అని వ్యవహరిస్తారు శాస్త్రంలో. బ్రహ్మ పదానికి అసలు అర్థం పెద్దది, గొప్పది అని. ఈశ్వరుడు అంటే కూడా పరబ్రహ్మ, పరమాత్మ అనే అర్థం. మెడలో పాము, శిరస్సున చంద్రవంక ఉన్న ఈశ్వరుని చెప్పదలిస్తే రుద్రుడు అని వ్యవహరిస్తారు శాస్త్రంలో. ఈశ్వరుడు అనే పదానికి అసలు అర్థం నియామకుడు, కంట్రోల్ చేసేవాడు అని అర్థం. బ్రహ్మ అంటే పెద్దది, పరమాత్మ, ఆత్మ, ప్రకృతి అని ఇలా చాలా అర్థాలున్నాయి. బ్రహ్మ అన్నా పరబ్రహ్మ అన్నా ఒకటే. చిత్ అంటే జ్ఞానం కనుక ఆత్మని చిత్ అని అంటారు. ఇది కానిది అచిత్ అంటే జ్ఞానం లేనిది అచిత్, ప్రకృతి అని అర్థం. మన శరీరం, పుస్తకం, కుండ, భవనాలు, గాలి, నీరు వగైరాలన్నీ ప్రకృతి అనే పదంలో ఇమిడిపోతాయి. మట్టి నుంచి కుండ తయారవుతుంది కనుక మట్టిని కారణం అని, కుండని కార్యం అని అంటారు. గ్రంథంలో కార్యం కార్యం అనే పదాలు, కారణం కారణం అనే పదాలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఆ సందర్భంలో కార్యం అంటే జరిగిన పని, తయారైనది అని, కారణం అంటే ఆ పని దేని వలన వచ్చిందో అది అని గ్రహించుకోవాలి. తాడుని మసక చీకట్లో చూస్తే పాములా కనిపిస్తుంది. తాడుని యథార్థమని, పాముని అయథార్థం అని అంటారు. ఇలా కనిపించడాన్ని భ్రాంతి, భ్రమ అనే పదాలతో పిలుస్తారు. ఇలాంటిదే ముత్యపు చిప్పని సూర్యకాంతిలో చూస్తే వెండి అని అనిపించడం. జగత్తు అంటే ఈ చరాచర ప్రపంచం అంతా. పైన బ్రహ్మలోకం నుండి క్రింద పాతాళం వరకు ఈ బ్రహ్మాండంలో ఉన్నదాన్నంతటినీ జగత్తు అని అంటారు. ఇలా చాలా బ్రహ్మాండాలున్నాయి. అన్నిటికీ జగత్తనే పేరు. అందుచేత జగత్తు అనగానే దేవతలు, మనుషులు, జంతువులు, పక్షులు, చెట్లు, పుట్టలు వగైరాలతో సహా ఆయా లోకాల్లో ఉండే పదార్థాలన్నీ అని గ్రహించుకోవాలి. వ్యాపారం అంటే జనరల్గా అనుకునే బిజినెస్ అర్థంలో వాడరు శాస్త్రంలో. ఏదైనా పని చేయడాన్ని వ్యాపారం అని అంటారు. శాస్త్రం అని తరచుగా వాడే మాట వేదాన్ని, వేదాంతాన్నే ప్రధానంగా చెప్తుంది. అయితే అక్కడక్కడ శాస్త్రం అనే పదం ఇతర ఇతిహాస పురాణాలు, ధర్మశాస్త్రాలు అనే అర్థంలో కూడా వాడబడి ఉండవచ్చు.
జీవుణ్ణి పురుషుడు అని అంటారు. స్త్రీ శరీరమైనా, పురుష శరీరమైనా, జంతు శరీరమైనా, ఏ శరీరమైనా దాంతో సంబంధం లేకుండా లోపల ఉండే ఆత్మని అంటే జీవుణ్ణి పురుషుడు అంటూ ఉంటారు. మామూలు వాడుకలో ఉన్న పురుష పదంగా తీసుకోకూడదు. అయితే అరుదుగా ఆ అర్థంలో కూడా వాడబడింది ఈ గ్రంథంలో ఆ పదం. జ్ఞాత అంటే జ్ఞానం కలవాడు అని అర్థం. గ్లాసు ఉన్నది అనేది ఒక జ్ఞానం. గ్లాసు ఉన్నది అని తెలుసుకునేవాడు జ్ఞాత. అలాగే పంచదార తీగా ఉంది అనేది ఒక జ్ఞానం. అలా తెలుసుకున్నవాడు జ్ఞాత. సుఖంగా ఉండడం అనేది ఒక జ్ఞానం. తాను సుఖంగా ఉన్నాను అని తెలుసుకున్నవాడు జ్ఞాత. నిత్యమంటే ఎప్పుడు ఉండేది, భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఎన్నడూ నశించనిది. అనిత్యమంటే అలా ఉండనిది, ఎప్పుడో ఒకప్పుడు ఇదివరకు ఉండనిది, ఇప్పుడున్నా ఇకపైన నశించనిది, ఇకపైన నశించేది. ఎప్పుడో ఒకప్పుడు ఇదివరకు ఉండనిది, ఇప్పుడున్నా ఇకపైన నశించేది అనిత్యం అనబడుతుంది. చెట్టు ఎలా వచ్చింది అంటే విత్తు నుంచి అని సమాధానం చెప్పి, విత్తు ఎలా వచ్చింది అంటే చెట్టు నుంచి అని సమాధానం చెప్తే ఆ ఆర్గ్యుమెంట్ని శాస్త్రంలో ఒప్పుకోరు. దీనిని అన్యోన్య ఆశ్రయ దోషం అని కొట్టిపారేస్తారు. యుద్ధం పనికిరాదు, శాంతి కావాలి. రెండు దేశాలు యుద్ధం చేసుకుంటున్నాయి, ఆ యుద్ధాన్ని ఎలా ఆపాలి? మరో దేశం ఆ రెండింటి మీదకి యుద్ధానికి వెళ్తే అప్పుడు ఆ రెండింటి మధ్య యుద్ధం ఆగిపోతుంది. సరే, ఇప్పుడు కొత్తగా మూడో దేశంతో ప్రారంభమైన యుద్ధాన్ని ఎలా ఆపాలి అంటే నాలుగో దేశం. ఈ రెండిట్లో ఏదో ఒక దాని మీదకి ఆ నాలుగో దేశం యుద్ధానికి వెళ్తే అది ఆగుతుంది. ఆ యుద్ధానికి ఆగడానికి ఐదో దేశం అంటూ ఇలా అంతం లేకుండా చెప్పుకుని వెళ్ళడాన్ని శాస్త్రంలో అంగీకరించరు. దీనిని అనవస్థా దోషం అని కొట్టిపారేస్తారు. తుచ్చం అంటే లేనిది అని అర్థం. కుందేటి కొమ్ము, గగన కుసుమం వగైరాలు. త్రోసిరాజనడం అంటే కొట్టిపారేయడం, తీసిపారేయడం అనే అర్థంలో వాడబడింది ఈ గ్రంథంలో. ఉదాహరణకి తాడును చూసి పాము అనుకున్నాం, అది పాము కాదు తాడే అని ఆ తర్వాత కలిగిన జ్ఞానం పామే ఇది అనే ఇదివరకటి జ్ఞానాన్ని త్రోసిరాజంది, అంటే కొట్టిపారేసింది, తీసిపారేసింది, బాధించింది అని అభిప్రాయం. ధర్మమన్నా గుణమన్నా ఒకటే. వాడు నల్లగా ఉన్నాడు అంటే నల్లదనం అనే ధర్మం, గుణం వాడిలో ఉంది. వీడికి కుండలాలున్నాయి అంటే కుండలాలు అనేవి వీడికి విశేషణంగా ఉన్నాయి. నల్లతనం అనేది శరీరాన్ని ఎప్పుడూ విడవదు, కుండలాలు శరీరాన్ని విడిచి ఉండవచ్చు. ఇంకో ఉదాహరణ, గంగడోలు గోవుకి విశేషణం. అలాగే పలుపుతాడిని కూడా విశేషణంగా వాడవచ్చు. ఇలా ధర్మం, గుణం, విశేషణం అనే పదాల వాడకాన్ని గమనిస్తూ ఉండాలి.
అవిద్య అనే పదాన్ని అజ్ఞానానికి పర్యాయపదంగా ఒక సిద్ధాంతం వారు ఎక్కువగా వాడతారు. ఆ అర్థాన్ని అంగీకరిస్తూనే అవిద్య అంటే కర్మవశ్యత్వం అని కూడా అర్థాలు ఇతర సిద్ధాంతాల వారు చెప్తూనే ఉంటారు. ఎక్కడెలా వాడబడిందో మనం గమనించుకుంటూ ఉండాలి. ఇవి మన ఆచార్యులు ఈ ఆయనెవరు నేనెవరు అదేమిటి అనే గ్రంథం చదవడానికి ముందుగా ఈ పదాల గురించి, వీటి వాడుక గురించి తెలుసుకోమని మనకి చెప్పారు. ఆ తర్వాత మన గ్రంథాన్ని ప్రారంభించుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.